హాయ్ అందరికీ, welcome back to my channel. ఇక రాబోయే కథలో ఇక వసుధారాకి రిషి సారే రంగాగా నటిస్తున్నారా అన్న నిజాన్ని అయితే ఇక రిషినే కన్ఫర్మ్ చేస్తాడనమాట. ఈ విఆర్ రింగ్ అయితే ఇచ్చి పంపడం ద్వారా. ఇక బుజ్జి ఇది ఇస్తే సరిపోతుందా, తనకు అర్థమవుతుందా మేడంకి అని అంటే, ఇది ఇస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది, ఈ ఫోటో కూడా చూపించని చెప్పేసి శైలేంద్రతో ఉన్న ఫోటో కూడా దిగి ఇక పంపిస్తాడనమాట. ఇక రండి సార్ వెళ్దామని చెప్పి ఇక శైలేంద్రతో పాటు రిషి అయితే సిటీకి అయితే వెళ్ళిపోతాడు. ఇక బుజ్జి వచ్చేసి ఇక నానమ్మతో నానమ్మ నానమ్మ అని చెప్పేసి రంగన్న సిటీలో పనికి ఒకటి కుదిరాడు, ఒక నెల రోజులు రావడానికి కొంచెం టైం పట్టిద్ది, నీ ఆపరేషన్కి ఏర్పాట్లు చేయమన్నాడు, డబ్బు ఇచ్చి పంపాడు అని చెప్పేసి అంటే ఏం పని నాన్న, ఏమైంది ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటే అవేం నాకు చెప్పలేదు, రావడం కొంచెం లేట్ అయిద్దని మాత్రమే చెప్పారు అనేసి ఇక అంటే అలా ఎలా వదిలేసి వచ్చావు రిషి సార్ని అనేసి అంటూ ఉంటే వస్తారా మేడం మీకు ఈ రింగ్ ఇమ్మని చెప్పాడు మేడం అని చెప్పంగానే ఏంటి అనేసి చూస్తే ఆ రింగ్ విఆర్ రింగ్, నా రింగ్ పోయింది అనుకున్నాను, ఇదే నా రింగ్ అని చెప్పేసి ఇక చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఎవరిచ్చారు ఇది, ఏమని చెప్పారు అంటే ఇది ఇస్తే మీకు అంతా అర్థమైపోయిద్దంట, తర్వాత ఈ ఫోటో కూడా చూపించమన్నాడు, ఇది కూడా చూపించిన తర్వాత మీరేం చేయాలో మీకు తెలుస్తుంది అని చెప్పారు అని చెప్పేసి ఇక రంగా చెప్పినవి అన్నీ చెప్తా ఉంటే ఇక పట్టరాని సంతోషంతో ఇక తన మనసులోనే ఇక నా రిషి సారే రంగా, నా రిషి సారే రంగా అని చెప్పేసి రంగాగా నటిస్తున్నారు అనేసి మనసులో అనుకొని ఇంక ఏ అమ్మో శైలేంద్రనా అంటే శైలేంద్ర రిషి సార్ని చూసేశారా, ఇప్పుడు ఏం జరుగుతుంది అక్కడ అని చెప్తే రిషి సారు ఒక నెల రోజుల పాటు అక్కడ పనిలో వెళ్తున్నారంట, రావడం కుదరదని అంటే రిషి సార్ కాలేజ్కి వెళ్తున్నారు అన్నమాట అని చెప్పి ఇక తనలో తానైతే హ్యాపీగా ఫీల్ అయ్యి మీరు కాలేజ్కి వెళ్ళాలి సార్, మీరు లేని ఆ కాలేజ్ అస్సలు ఊహించుకోలేను అని చెప్పేసి నేను మిమ్మల్ని తీసుకువెళ్దాం అనుకున్నాను, ఎలాగైనా సరే మీరు కాలేజ్కి వెళ్తున్నారు కదా, ఇక తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అక్కడికి సరోజ కూడా వస్తుంది. వచ్చేసి ఏడు బావ ఏడే అనేసి అడుగుతూ ఉంటే బావ సిటీలో పనికి ఒప్పుకున్నాడు అని చెప్పేసి బుజ్జి చెప్తాడు. సరోజ నిన్ను చూస్తుంటే జాలేస్తుంది, నిజంగా ఆ సారు రంగా కాదురా, రంగా కాదు, నాకు తెలుసు అర్థమవుతుంది, నేను అబ్జర్వ్ చేస్తున్నాను కదా, ఒకవేళ రిషి సారే అయితే ఏం చేస్తావే, వాళ్ళిద్దరికి ఏదో రింగు కూడా ఇచ్చారు, మొత్తం అర్థమవుతుంది అన్నారు, ఈ మేడంకి ఇస్తే నా రిషి సారే అందుకనే నా రింగ్ నాకు ఇచ్చారు, ఇది మా ప్రేమకు గుర్తు అని చెప్తుంది అని చెప్పేసి అంటే ఎందుకురా నన్ను అలా టెన్షన్ పెడతావు, అలా ఏం జరగదు అని చెప్పేసి అంటూ ఉంటుంది సరోజ. ఇక ఇలా ఉండంగానే ఇక ఎప్పుడో మన ఊరికి ముందు వచ్చిన ప్రోమో ఇక రిషి ఇక ఆ కాలేజీకి అయితే వెళ్ళడం, ఇక అక్కడ జగతి మేడం ఫోటో చూడడం, ఆ ఫోటో చూసి ఇక ఏమి తెలియనట్లే ఏంటంటే ఎవరు మేడం గారు ఎవరు అని చెప్పి శైలేంద్రని అడిగితే ఇక ఏం తెలియనట్టు మా పిన్ని ఎవరో చంపేశారు అది ఇది అని చెప్తే, మా అమ్మని చంపిన వాళ్ళని మాత్రం వదలను అని చెప్పేసి గట్టిగానే అంటాడు. ఏంటి ఏంటి రంగా నువ్వు అనేది అంటే ఏం లేదు అని చెప్పేసి మళ్ళీ కవర్ చేసేస్తాడనమాట. నీ ఈ వాకింగ్ స్టైలు ఇక లాంగ్వేజ్ ఇదంతా మార్చాలి నువ్వు అని చెప్పేసి ఇక పార్లర్ లాంటి దానికి తీసుకువెళ్ళిపోయి ఇక రిషిని మంచి లుక్గా అయితే చేస్తారనమాట. ఇక కాలేజ్కి అయితే తీసుకెళ్దాం అనుకునే లోపే ఇక ఫోన్ చేసి మహేంద్రకి, మీరు కాలేజ్కి రండి, మీకు సర్ప్రైజ్, అసలు మీరు చూస్తే షాక్ అయిపోతారు, ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న వ్యక్తి నేను తీసుకొచ్చాను అని చెప్పి బాబాయ్ రండి అని చెప్పి ఫోన్ చేస్తే ఇక మహేంద్ర ఇక అందరూ వెళ్తారనమాట. ఇక అలాంటి టైంలోనే ఇక రిషి కాలేజీలోకి అయితే అడుగు పెడతాడు సూటు బూటు వేసుకొని. ఇక షాకింగ్ అనమాట. ఇక అలా చూస్తూ ఉంటాడు మహేంద్ర రిషి సార్ని, నాన్న రిషి అని చెప్పేసి చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతారు. ఇక ఫాదర్ అండ్ సన్ బాండింగ్ అయితే కొంచెంసేపు అయిన తర్వాత నేను వచ్చేసాను డాడీ నీకేం కాదు అనేసి ఇక కాలేజీలోకి వెళ్ళి కాలేజ్ వ్యవహారాలన్నీ ఇక స్టూడెంట్స్ అందరినీ ఉద్దేశించి ఇక నేను వచ్చేసాను, మీరంతా నిశ్చింతగా మా చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, చదువు ధ్యాస పెంచాలి, చదువుకోకపోతే కానీ చదువు విలువ గురించి ప్రసంగం లాగా అయితే చేస్తాడు రిషి. అబ్బో బాగానే చెప్తున్నాడే నేను ట్రైనింగ్ ఇచ్చిన దానికంటే అని చెప్పేసి ఇక పెద్దనాన్న అని చెప్పేసి ఇక అందరినీ అయితే కలుస్తాడు. ఇక ఇలా జరగంగానే అనుపమ వాళ్ళకు కూడా తెలిసి రిషి వచ్చాడా అని గబగబా ఇంటికి అయితే వస్తారు. ఎందుకు మీరు సడన్గా ఎన్ని ఎంట్రీలు, నిన్నేగా మహేంద్రను చూడడానికి ఈ సిటీ నుంచి వదిలిపోయి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు కదా, మళ్ళీ ఎందుకు వచ్చారు అని చెప్పేసి అంటే రిషి వచ్చాడంటే చూడడానికి వచ్చానని చెప్తే నాన్న రిషి నాన్న రిషి అని పిలవంగానే మేడం ఎలా ఉన్నారని చెప్పి పలకరిస్తాడనమాట. రిషి నేను బాగానే ఉన్నాను, ఇన్నాళ్ళు నువ్వు ఎక్కడో వెళ్ళిపోయావు, నీకోసం పాపం వస్తారా ఎంత ఎదురు చూసిందో తెలుసా, అందరూ నువ్వు చనిపోయావన్నా వస్తారా మాత్రం నువ్వు చనిపోలేదనే మాటతోనే ఉంది పాపం ఎక్కడుందో అని అనేసి అంటూ ఉంటుంది. ఇక మనం చూసి ఇతను ఎవరు అన్నట్టుగా అయితే మన కాలేజ్ కష్టంలో ఉన్నప్పుడు చాలా అంటే చాలా హెల్ప్ చేశాడు అని చెప్పి అనుపమ మేడం వాళ్ళ అబ్బాయి అని చెప్పేసి చెప్తారనమాట. రండి కూర్చోండి, బాగున్నారా, చాలా thanks నా కాలేజీకి చాలా హెల్ప్ చేశారని మనుతో అయితే షేక్ హ్యాండ్ అయితే ఇస్తాడు.